హాయ్ అండి, saree knots మనమే ఇంట్లో చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఈ డిజైన్ ఎలా వేసుకోవాలో చూద్దామండి. దీనికోసం మనకి దారాలు 2 రకాలు, బీడ్స్ కూడా 2 రకాలు కావాలి. ఇలాంటి చిన్న పూసలు కావాలండి. తర్వాత ఇలాంటి కొంచెం పెద్ద పూస కూడా తీసుకోవాలి. Saree pink and gold colour కాంబినేషన్తో వచ్చింది కదా, పింక్ దారప్రీలు ఒక 2 తీసుకున్నాను. గోల్డ్ కలర్ థ్రెడ్ కూడా తీసుకోవాలి. సైజ్ చూసుకోవాలండి, 30 అండి ఉంది. ముందుగా ఇలా 8 పూసలు తీసుకోవాలి. 8 పూసల దారాన్ని ఇలా ఎక్కించుకుని కట్ చేస్తున్నాం. ఇప్పుడు ఇది ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసిన తర్వాత పక్కనే మళ్ళీ గుచ్చుకోవాలండి. అలానే సేమ్ కట్ చేసుకుని మళ్ళీ ఇంకొక ముడి వేసుకోవాలి. ఇప్పుడు ఈ 2 ముళ్ళు కలిపి ఒక ముడి వేసుకోవాలి. ఇలా వేసాం కదా, ఇప్పుడు ఇవి రెండు కలిపి ముడిలా వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం గ్యాప్ ఇవ్వాలండి. ఒక పెద్ద పూస 2 చిన్న పూసలు పట్టేంత గ్యాప్ తీసుకుని ఈ పక్కన మళ్ళీ సూదితో ఇలా గుచ్చుకోవాలి. మళ్ళీ సేమ్ అలానే కట్ చేసుకుని ముడి వేసుకోవాలి. ఇలా ఈ 2 ముళ్ళు కూడా వేసాం కదా, ఇవి రెండు కూడా కలిపి ఒక ముడిగా వేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో మనం పూసలను కూడా గుచ్చుకోవాలి. దానికోసం సూదికి ఇలా 2 లైన్ల దారం వేసుకుని ఇలా గుచ్చుకోవాలి. కింద ముడేసానండి. ఇలా గుచ్చుకున్న తర్వాత ఒక చిన్న పూస ముందు ఎక్కించుకుని తర్వాత పెద్ద పూస, మరి ఒక చిన్న పూస ఇలా పెట్టేసుకోవాలి. యువతల వైపు నుండి ముడి వేసుకోవాలి. ఒకసారి ఇలా లాగి ముడి వేస్తే సరిపోతుందండి. ఇలా గట్టిగా ఉండడం కోసం మరొక ముడి వేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది, ఊడదు. అంతే అండి. ఇక్కడ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ దారం ఉంది కదా, దీని మధ్యలో సూది గుచ్చుకుని 100 పూసల దారం అండి ఇది, 100 రౌండ్లు వేసుకోవాలి. ఇప్పుడు గోల్డ్ థ్రెడ్ తీసుకుని ఇలా మధ్యలో పెట్టి ముడిలా వేసుకోవాలి.
ఇలా సూది సాయంతో ముడి వేసేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఒక 3-4 ముళ్ళు వేసుకోవాలి. మధ్యలో నుండి ఇలా ముడి తీసేస్తే స్ట్రాంగ్గా ఉంటుంది. అంతే అండి. ఇప్పుడు ఇది కట్ చేసుకోవాలి. మనకి ఎంత పొడవు కావాలో చూసుకుని ఈ దారం కట్ చేసుకోవాలి. అలానే ఇది కూడా వేసుకోవాలి. 100 పూసలు వేసుకుంటేనే చూడడానికి బాగుంటుందండి. ఇలా కుచ్చులా ఉంటుంది, తక్కువైతే అంత లుక్ రాదు. సేమ్ ఇది కూడా ఇలానే ముడి వేసుకోవాలి. అంతే అండి, కట్ చేసుకోవడమే. మొత్తం అంతా కూడా ఇలానే చేసుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి. మొత్తం అంతా ఇలా వేసుకుంటే చాలా లుక్ వస్తుంది. ఇలా రివర్స్ తిప్పుకుని వేసుకుంటే మనకి దారం కనిపించదు అనమాట. చూసారు కదండి, చాలా ఈజీగా మనం ఇంట్లోనే వేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.